వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. గాణిక్య కలశ జలనిధి మాణిక్యంబగుచు మదన మతముల కిరవై మాణిక్యవల్లియనగాను ఏణాక్షియకత్తు వన్నెకెక్కెను పురిలో. వేశ్యా సమూహం అని క్షీరసముద్రానికి పద్మరాగమణియగుచు మన్మథ మతములకు స్థానమై మాణిక్యవల్లి అని లేడి కన్నులు గల వేశ్యకాంత ఒకటి ఆ నగరంలో ప్రఖ్యాతి పొందింది. వామేక్షణ దైవయోగమున గర్భాదానమున్ పొందినన్ వేవిళ్ళయ్యను అరోచికంబు వడమెన్ వెల్లదనంబు ఆస్య రాజీవ వ్యాపకమయ్యను ఓపమి జనించెన్ చూపులున్ కుక్షియున్ లావయ్యన్ విటకోటి సంగసుఖము అల్పం వయ్యన్ ఆ పిమ్మటన్. ఆ మాణిక్యవల్లి అనే వేశ్య దైవయోగం చేత గర్భవతి కాగా వేవిళ్ళు అయ్యాయి. ఆహారం నోటికి రుచింపకపోయింది. మొగము తెల్లదనాన్ని పొందింది. చూపుల యందు బడలిక కలిగింది. కడుపు బరువైంది. విటులతోడి సంగమ సుఖం తగ్గిపోయింది. ప్రొద్దుల నెలసొచ్చిన అమ్ముత్తియకు జనించిరపుడు మోహనమూర్తుల్ ముత్తుముఖంబుల కన్యకలు ఇద్దరు శివభక్తి తనువులెత్తిన పగిదిన్. పదవ నెలలో ప్రవేశించినప్పుడు మాణిక్యవల్లికి మోహనాకృతులు మనోహరములైన ముఖములు కలవారు అయిన ఆడ శిశువులు ఇద్దరు శివభక్తి దేహము తాల్చిందా అన్నట్లుగా జన్మించారు. రాజులు కొడుకులా గణికారాజి కుమారి కలకన్నా రాజిల్లు మనోరాజీవము కావున ఆరాజవదన సముదాంబురాసింతేలిన్ ఆరాజవదన సముదాంబురాసింతేలిన్.
రాజులు కొడుకులు పుడితే సంతోషిస్తారు. రాజ్యపాలన తమ వంశక్రమానుగతంగా సాగడానికి కొడుకులుండాలి. వేశ్యలు కుమార్తెలు పుడితే సంతోషిస్తారు. వేశ్యావృత్తి తమ తర్వాత కూడా కొనసాగించడానికి కూతుళ్ళుండాలి. తలపంకించిన నూనె పుక్కిట సదా తాంబూలము నేత్రకజ్జలమున్ గంధరగట్టుకొన్న వసపూసల్ గబ్బిపాలుబ్బు గుబ్బలు ఏకాంగుళి కార్పితాళికల సద్భస్మంబు జిడ్డైన దువ్వలు చెల్పగా బిట్ట కాన్పు నడిపెన్ వామాక్షి బాలింతయై. తల వెంట్రుకలన్నిటికీ సమానంగా రాసిన తైలం, పుక్కిట ఎల్లప్పుడూ తాంబూలం, మెడలో వసపూసలు, చనుబాలు ఉబికే కుచాలు, ఒక్క వేలుతో పెట్టుకున్న నుదుటిపై భస్మరేఖ, జిడ్డైన దువ్వలువ, వీటన్నిటితో బాలింత అయిన మాణిక్యవల్లి బిడ్డల పోషణ జరుపుకుంటోంది. అలదునలుంగు దేహమున వేణీళార్చు తడియొత్తు మెత్తని ధవళ వస్త్రమున కాలివ్రేలి మన్నున బొట్టు పెట్టు కన్కవబెట్టు కాటుక కడుపునకు బెట్టు పొత్తుల మీద పెట్టు చన్నిచ్చు జోకొట్టు జోలలు పాడు మట్టుపరచు తలయంటు చిట్టాముదమున రక్షార్థంబు ముసిరికోలలు మంచమున నమర్చు త్రాటనులిగాయకూర్చి పాదముల గట్టు ఉప్పువే పాకుపై జల్లి నిప్పులతివా త్రిప్పియాడు దృష్టిదోషంబు తీరవీధి ప్రేమ మీరంగ బిడ్డల పెంచునప్పుడు. ఆ మాణిక్యవల్లి ప్రేమాతిశయంతో బిడ్డలను పెంచేటప్పుడు బిడ్డలకు నలుగు రాసి వేన్నీళ్లతో స్నానం చేయించేది. మెత్తని తెల్లని గుడ్డతో తడి ఒత్తేది.
కాలి వేలి మట్టితో బొట్టు దిద్దేది. కన్నులకు కాటుక తీర్చేది, ఉగ్గు పెట్టేది. పొత్తులపై పరుండ పెట్టేది, జోకొట్టేది, జోలపాటలు పాడేది. మెడలో నిలిచి ఉన్న మట్టిని నలిచేది. చిట్టాముదంతో తల అంటేది. ముసిరి కొయ్యలు మంచానికి కట్టేది. దిష్టి పూసలను దారంతో కూర్చి పాదాలకు కట్టేది. ఉప్పును వేపాకును నిప్పు కణికల మీద జల్లి బిడ్డల చుట్టూ తిప్పి దిష్టి తీసి వీధిలో పారవైచేది. వారకాంతైనా అమ్మదనం ఎక్కడికి పోతుంది? అలదునలుంగు దేహమున వేణీళ్ళార్చు, తడియొత్తు మెత్తని ధవళ వస్త్రమున కాలివ్రేలి మన్నున బొట్టు పెట్టు, కన్కవబెట్టు కాటుక కడుపునకు బెట్టు, పొత్తుల మీద పెట్టు చన్నిచ్చు జోకొట్టు జోలలు పాడు మట్టుపరచు, తలయంటు చిట్టాముదమున రక్షార్థంబు ముసిరికోలలు మంచమున నమర్చు, త్రాటనులిగాయకూర్చి పాదముల గట్టు, ఉప్పువే పాకుపై జల్లి నిప్పులతివా త్రిప్పియాడు, దృష్టిదోషంబు తీరవీధి ప్రేమ మీరంగ బిడ్డల పెంచునప్పుడు. ఆ మాణిక్యవల్లి ప్రేమాతిశయంతో బిడ్డలను పెంచేటప్పుడు బిడ్డలకు నలుగు రాసి వేన్నీళ్లతో స్నానం చేయించేది. మెత్తని తెల్లని గుడ్డతో తడి ఒత్తేది. కాలి వేలి మట్టితో బొట్టు దిద్దేది. కన్నులకు కాటుక తీర్చేది, ఉగ్గు పెట్టేది. పొత్తులపై పరుండ పెట్టేది, జోకొట్టేది, జోలపాటలు పాడేది. మెడలో నిలిచి ఉన్న మట్టిని నలిచేది. చిట్టాముదంతో తల అంటేది. ముసిరి కొయ్యలు మంచానికి కట్టేది. దిష్టి పూసలను దారంతో కూర్చి పాదాలకు కట్టేది. ఉప్పును వేపాకును నిప్పు కణికల మీద జల్లి బిడ్డల చుట్టూ తిప్పి దిష్టి తీసి వీధిలో పారవైచేది. వారకాంతైనా అమ్మదనం ఎక్కడికి పోతుంది?